ఆనాడు దివి నుంచి గంగమ్మను కిందకు తీసుకురావడానికి ఆ భగీరథుడు ప్రయత్నిస్తే, ఈనాడు పాతాళానికి చేరిన గంగమ్మను పైకి తీసుకొచ్చేందుకు అన్నదాత భగీరథుణ్ణి మించి తపస్సు చేస్తున్నాడు. ఆరుగలం కష్టించి పంట పండించేందుకు నరక యాతన పడుతున్న రైతన్నకు తప్పని వ్యధ ఇది. ప్రతి సంవత్సరం పంట సాగు కోసం తిప్పలు పడుతున్న ఈ కృషివలుడికి నీటి చుక్కలు కరువై కన్నీటి చుక్కలే మిగులుతున్నాయి. గత దశాబ్ద కాలంగా తెలియని కరువును ఈ సంవత్సరం రైతన్న చూస్తున్నాడు. ఇప్పటికే బావులు ఎండిపోగా బోరు బావుల్లో నీరు పాతాళాన్ని చేరింది. కొందరు రైతులు తమ బావుల్లో ఉన్న పూడికను వేలకు వేలు ఖర్చు పెట్టి తీస్తుంటే మరికొందరు బావులను తవ్వుకుంటున్నారు. తాజాగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల వ్యాప్తంగా రైతులు అయితే బావులు పూడిక తీస్తేనో లేదా కొత్తగా బావులు తవ్విస్తూనో బిజీగా కనిపిస్తున్నారు. పాతాళానికి చేరిన గంగమ్మను తిరిగి పైకి తీసుకొచ్చేందుకు భగీరథ ప్రయత్నమే చేస్తున్నారు.
సొంత పొలం గత 10 సంవత్సరాల నుండి కొంచెం కొంచెంగా పారింది. నేరుగా ఈ సంవత్సరం అయితే బొట్టు వెళ్తలేవు. పెట్టిన పత్తులు కూడా ఎండిపోయినాయి. దాని గురించే ఇలా అప్పులు చేసి అది చేసుకొని ఆ పూడిక తీయడం జరుగుతుంది. పూడిక తీసినా నీళ్ళు కూడా వెళ్ళని పరిస్థితే. రేపు రేపు ఏమైనా గవర్నమెంట్ మాకు ఏమైనా ధరించి ఆ కరువుకి ఏమైనా అది చేసి మాకు ఏమైనా అది చేస్తేనే మేము ఆదుకున్నట్టు అవుతుంది. లేకపోతే రైతు పరిస్థితి అంతే మాది.